జార్ఖండ్ దగ్గర చక్రధర్పూర్ వద్ద జరిగినటువంటి ట్రైన్ ప్రమాదం అనేది మరి ప్రయాణికులను భయభ్రాంతులకు గురి చేసిందని చెప్పొచ్చు. దీనికి ముందు గూడ్స్ బండి పట్టాలు తప్పడం జరిగింది. ఆ యొక్క బోగీలు పక్కనున్నటువంటి పట్టాల మీద పడటం జరిగింది. అదే రూట్లో వస్తున్నటువంటి ఎక్స్ప్రెస్ ట్రైన్ ఆ పట్టాల మీద ఉన్నటువంటి ఆ గూడ్స్ బోగీలను గుద్దుకొని ఇది కూడా మరి ప్రమాదానికి గురి అవ్వటం జరిగింది. ఎందుకంటే అతి సామాన్యుడి నుంచి రిచ్ పర్సన్స్ వరకు సుదూరమైనటువంటి ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణ సౌకర్యం అంతమైనటువంటి ప్రయాణం ఏదైనా ఉందంటే అది ట్రైన్ ప్రయాణం అని చెప్పొచ్చు. ఇటీవల కాలంలో కలకత్తాలో జరిగినటువంటి ఘోర రైలు ప్రమాదం పద్దెనిమిది మంది ప్రాణాలు బలి తీసుకుంది. ఆ యొక్క సంఘటన మర్చిపోకముందే మళ్ళా జార్ఖండ్ దగ్గర చక్రధర్పూర్ వద్ద జరిగినటువంటి ఈ సంఘటన మరి ఈ యొక్క రైల్వే శాఖ యొక్క నిర్లక్ష్యమా లేకపోతే ట్రాఫిక్ సిగ్నల్స్ చూస్తున్నటువంటి ఆఫీసర్స్ యొక్క నిర్లక్ష్యమా తెలియదు కానీ ప్రయాణికులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ట్రైన్ ప్రయాణం చెయ్యాలంటేనే ఎంతో భయమేస్తున్నటువంటి సంఘటన. ఎందుకంటే తరచూ జరుగుతున్నాయి. వన్ బై వన్ అంటే నెలగాకముందే వన్ బై వన్ జరుగుతున్నటువంటి ఈ ప్రమాద సంఘటనలపై మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి. మరి ట్రైన్ రైల్వే శాఖ యొక్క నిర్లక్ష్యం అయితే కూడా మీ అభిప్రాయాలు తెలియచేయండి. ఎందుకంటే రైలు ప్రయాణం అనేది అతి సామాన్యులకు కూడా మరి తక్కువ ఖర్చులో దూర ప్రాంతాలు చేరవేస్తున్నటువంటి సందర్భం మనం చూడొచ్చు. అలాంటి రైలు ప్రయాణాలు ఇలా ప్రమాదాలు జరుగుతుంటే తరచూ భయాందోళనకు గురవుతుంటారు. ఫ్యూచర్లో రైలు ప్రయాణం చేయాలంటేనే భయమేస్తున్నటువంటి సంఘటనలు మనం కోకొల్లలుగా చూస్తున్నాం. Okay friends.